Tirupati నగరంలో కొన్ని దశాబ్దాలుగా స్థానిక ప్రజలు వినియోగిస్తున్న శ్మశాన వాటికను కాపాడాలని ఎంఆర్పల్లి ప్రజలు అధికారులను వేడుకున్నారు. గురువారం దహన క్రియలకు శ్మశానానికి తీసుకొచ్చిన మృతదేహాన్ని ఖననం చేసేటప్పుడు అడ్డుకుంటున్నారని స్థానికులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇకనైనా ఆర్డీఓ, తహసీల్దార్లు శ్మశాన వాటికను కబ్జా కోరాల నుంచి కాపాడాలని కోరారు.
ఇక్కడ మనం చూస్తున్నది ఇది ఎంఆర్పల్లి శ్మశాన వాటిక. మేము పుట్టి బుద్ధెరిగి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎంఆర్పల్లి శ్మశాన వాటిక ఇది. ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు ఆ విద్యుత్ భవనం ఏదైతే ఉందో అక్కడి వరకు ఇది శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికలో ఇక్కడ ఒక పట్టా ఉందని చెబుతూ రచ్చ చేస్తున్నటువంటి ఒక మహిళ మహిళ కాబట్టి ఏం మాట్లాడలేకున్నాం, ఏమి అడగలేకున్నాం. నా దగ్గర పేపర్లు ఉన్నాయంట తప్పితే ఎంఆర్ఓని తీసుకొని రాదు, ఎంఆర్ఓ దగ్గర రికార్డ్స్ తీసుకురాదు. అట్లా కాదంటే కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఇది పక్కా నాది ల్యాండ్ అని చెప్పి అక్కడి నుంచి కూడా తీసుకొని రాదు. కానీ ఇక్కడికి వచ్చేసి స్థలం నాది, ఇది నాది అంటూ ఇక్కడే రచ్చ చేయడం కోసమే ఆమె అదే పనిగా గత కొన్ని నెలలుగా ఇక్కడ రచ్చ చేస్తూనే ఉంది. ఈ విషయం ప్రభుత్వ అధికారులకు అందరికీ తెలుసు, ఎంఆర్ఓ గారికి, ఆర్డీ గారికి, కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి అందరికీ తెలుసు. దీనిపైన ఒక సొల్యూషన్ ఇవ్వాలి. ప్రభుత్వ అధికారులు ముందుకొచ్చి, ఎంఆర్ఓ ఆర్డీఓ గారు ముందుకొచ్చి ఇది శ్మశాన వాటిక ఎంతవరకు ఉంది, ఏంటి దీన్ని అనేది ఖచ్చితంగా తెలియజెప్పాలి. లేదంటే ఇలాంటి వాళ్ళు వచ్చి కానీ చనిపోయిన తర్వాత ప్రశాంతంగా ఖననం కూడా చేసుకోనీయకుండా ఇలాంటి గద్దల్లాగా వచ్చి, రాబందుల్లాగా వచ్చి శ్మశాన వాటికను కూడా ఆక్రమించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇక్కడ ఎంఆర్ పల్లిలో ఇన్ని వేల మందికి ఉన్నటువంటి ఏకైక శ్మశాన వాటిక ఇది. ఇలాంటి శ్మశాన వాటికను కూడా ఆక్రమించడానికి రావడం చాలా బాధాకరమైన విషయం. దయచేసి నేను అధికారులు కోరుతున్నా, వచ్చి ఈ బౌండరీని మీరు ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ వారు, ఈ కాంపౌండ్ వాళ్ళు మనం చూసాం అక్కడ కొత్తగా ఆడ వరకు కట్టారు. ఈ లాస్ట్ వరకు కాంపౌండ్ వాళ్ళకి బిల్లు కూడా శాంక్షన్ అయింది. వాళ్ళు ఈ మధ్య రచ్చ చేయడం వల్ల ఎక్కడి వరకు ఆమె రచ్చ చేసిన ఆడదాకా ఆపేసి మిగతా కాంపౌండ్ వాళ్ళు పెట్టారు, కట్టారు. కార్పొరేషన్ అధికారులకు తెలియదా ఇది ఎంతవరకు ఉందని? మీరు గోడ కట్టడానికి కాంపౌండ్కి బిల్లు శాంక్షన్ చేశారు, అప్పుడు కూడా తెలియదా మీకు ఈ శ్మశాన వాటికి ఎంత ఉందని? అంతవరకు మీరు బిల్లు శాంక్షన్ చేసిన తర్వాత అయినా దీన్ని ఆపారు అని అంటే ఎవరికి మీరు భయపడుతున్నారు అధికారులు? అయ్యా అధికారులారు, ఇక్కడ కొన్ని వేల మంది, లక్ష మందికి పైగా ఉన్నారు ఎంఆర్పల్లి మొత్తం కలిపి. వాళ్ళకు ఉన్నటువంటి శ్మశాన వాటికి ఎవరు ఆక్రమించాలని వస్తే అధికారులకు మీరు వచ్చి మాకు అండగా నిలవాల్సింది, ప్రజలకు అండగా నిలబడవలసింది పోయి రాబందులకు మీరు అండగా నిలబడుతూ ఆ రాబందులకు మీరు కొమ్ము కాయడం అనేది చాలా బాధాకరం.
ఎంఆర్పల్లిలో ఉన్న ప్రతి ఒక్కరూ యాభై వేల మందిలో కనీసం రెండు వందల మంది కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. దానిపైన ఆర్డీఓ గారు కూడా ఒక లెటర్ ఇష్యూ చేయడం జరిగింది. దీనిపైన పూర్తిగా ఎంక్వైరీ చేసి ఎంఆర్ఓ గారిని లెటర్ దీనిపైన పూర్తి ఎంక్వైరీ చేసి అడంగలన్నీ చూసి ఎవరి సైటు ఇది, ప్రభుత్వ భూమా లేకుంటే ఆల్రెడీ రిజిస్టర్డ్ భూమా ఏది కనుక్కునేదానికి కూడా ఆయన లెటర్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా నేను స్వయంగా నేనే డైరెక్ట్గా వెళ్ళి ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఇది ఇది ఇప్పుడు కాదు, ఇది ఇష్యూ ఉంది, కొన్ని రోజులు ఓపిక పట్టనన్నాం. ఇప్పటికి నలభై ఐదు రోజులు అయిపోయింది, నలభై ఐదు రోజులు అయింది. నేను దీనిపైన ఒక ముప్పై రోజుల ముందు కూడా ఆర్టీ యాక్ట్ అంటే ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు ఇచ్చిన లెటర్ పైన ఎంఆర్ఓ గారు ఏమీ స్పందించకుండా ఇంతవరకు నేనే డైరెక్ట్గా, నా పేరు పడమటి కుమార్, నేను ఎల్బీ నగర్ పదమూడు డాష్ నూట ఏడు ఇంట్లో ఉంటున్నాను. అక్కడి నుంచి మహిళా యూనివర్సిటీ నుంచి శంకర్ రెడ్డి అపార్ట్మెంట్ వరకు ఒకే సర్వే నెంబర్ అండి. ఇది కాలాపురం బోకు సంబంధించిన భూమి. వాళ్ళకి ఎనభై ఆరులో ఏ విధంగా పట్టా అయిందని కూడా మాకు కూడా తెలియడం లేదు. మాకు కూడా పట్టాలు రెండు వేల రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాబాయ్య గారు ఆర్టీ ఎంఆర్ఓగా ఉన్నప్పుడు ఆయన దీనిపైన నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎనభై ఆరులో జరిగినప్పుడు ఏదో టైం ఉంటుంది, లిమిట్ పీరియడ్ ఉంటుంది, సిక్స్ మంత్స్ వన్ ఇయర్. ఎనభై ఆరులో రిజిస్టర్డ్ అయిందని ఆమె చెప్తాను, కానీ అప్పుడైనా ఆమె బౌండరీ కూడా గీసుకోకుండా ఈరోజు ఏదైనా శవాన్ని తెస్తే కా వాంటెడ్గా రావడం నిలపడం అన్నీ జరుగు జరుగుతూ ఉంది. దీనిపైన అధికారులు ఆల్రెడీ మున్సిపాల్ మున్సిపాలిటీ కౌన్సిలింగ్ మీటింగ్లోనే విత్ బ్యానర్లతో కూడా ఇది శ్మశాన వాటికని ఫలానా భాస్కర్ నాయుడు, సుబ్రహ్మణ్య నాయుడు అనే వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు, దాన్ని మాకు న్యాయం చేయండి అని చెప్పి కార్పొరేటర్లు మొత్తం tirupati సంబంధించిన కార్పొరేటర్లు మొత్తం కూడా ప్లకార్డ్ ప్లకార్డులు చూపించడం జరిగింది. దానిపైన కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీనిపైన స్పందించలేదు.